ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరు కానీ April నెలలో కానీ జన్మించిన వారైతే మరి మీ మనస్తత్వం ఎలా ఉంటుంది అదే ఈ వీడియోలో తెలుసుకుందాం. April నెలలో పుట్టిన జన్మించిన జాతకులు ఇతరులను అయితే అనుకరించరు, ఇతరుల జోక్యాన్ని అస్సలు అంగీకరించరు, ఇతరులను సులభంగా అధిగమించగలుగుతారు. ఏప్రిల్లో పుట్టిన స్త్రీ పురుషులందరూ స్వతంత్ర భావాలు కలిగి ఉంటారు. వారి పనులు వారే స్వయంగా చేసుకుంటారు. వారి సొంత పద్ధతుల్లోనే చేస్తూ ఉంటారు. ఈ నెలలో పుట్టిన వారు మంచి శక్తివంతులు, తెలివితేటలు, చురుకైన వారుగా ఉంటారు. కోపం కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఇక మానసిక ధైర్యం, మానసిక శక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. కొత్త పనులు చేసేందుకు ఇష్టపడతారు. ఏ పని చేసినా మధ్యలో వదిలిపెట్టరు. ప్రతి విషయంలో ముక్కు సూటిగా నిజాయితీగా ఉంటారు. నిజం మాట్లాడతారు. నిజాయితీ కొరకు శత్రుత్వాన్ని కూడా ఎదుర్కొంటారు. కోరికలు, ఆలోచనలు పూర్తిగా సాధించుకుంటారు. కాబట్టి మీరు కానీ April నెలలో పుట్టి ఉంటే మీకు హ్యాట్సాప్. ఇక April మాసంలో పుట్టిన వారు ఖచ్చితంగా ఇలా ఉంటారు. సో మీరు కానీ ఏప్రిల్లో పుట్టి ఉంటే ఒకసారి అంచనా వేసుకోగలరు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.